వెయ్యికి గాను 978 మార్కులు సాధించడం జరిగింది. And thank you for Lokesh sir being my educational minister.
In office assistantship, I have secured 976 out of 1000. Yes, actually we feel very proud about our HRD and Educational Minister Sri Nara Lokesh Garu.
I got 935 marks. ఇప్పుడు సార్ వచ్చిన తర్వాత ఇదంతా డెవలప్ అయ్యింది కాబట్టి నెక్స్ట్ జూనియర్స్ కూడా ఇది చాలా కాంపిటేటివ్గా ఉంటుంది.
నేను ఇంటర్మీడియట్ కోర్స్లో 989 out of 1000 marks score చేశాను. నేను నా జీవితాంతం నారా లోకేష్ గారికి, మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి ఎప్పటికీ రుణపడి ఉంటాను.
For 1000 marks, I secured 987 because of government. So thank you everyone.
నాకు 1000కి గాను 967 మార్కులు వచ్చాయి. చాలా thanks చెప్పుకుంటున్నాం సార్, సార్కి చాలా thanks చెప్తున్నాం.
నాకు 1000కి 964 మార్క్స్ వచ్చాయి. మంచిగా చదువుకొని మంచి పొజిషన్లో ఉండే అవకాశాలు.
నాకు 980 మార్కులు వచ్చాయి 1000కి. దీనికి ప్రధాన కారణం సార్ తీసుకొచ్చిన రీఫార్మ్స్ అలాగే మార్పులు సార్.
లోకేష్ గారికి హ్యాట్స్ ఆఫ్ అండి.
I'm very thankful to our government.
Lokesh sir దత్తత తీసుకున్న నిమ్మకూరులోనే చదివాను. ఇంటర్మీడియట్ మంచి మార్క్స్ వచ్చాయి. ఈ ప్రభుత్వం వచ్చినాకే కొంచెం ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన వల్లే బుక్స్, యూనిఫామ్ అన్ని ఫ్రీగా వచ్చాయి మాకు.